ప్రామిస్.
అది లేదురా, ఎప్పుడైనా మందు కొట్టడం లాంటిది అది ఏమో గాని కాలు జారటం అంటూ అసలు అలా
You get lost!
ఇన్నాళ్ళు మీ ఇంట్లో పనిచేసింది దేని గురించి తెలుసా? ఆ బీరో తాళాల గురించి. ఏ ముసలి, ఎక్కడ దాచా చెప్పు, లేకపోతే చంపేస్తా.
Oh my God!
Thanks Babu.
Lawyer గారు, పెళ్ళే ఇరవై నాలుగు గంటలైంది, ముట్టుకోనివ్వట్లేదు. విడాకులు ఇచ్చేస్తాను.
విడాకులకు అప్లై చేద్దామా?
Wrong number.
అమ్మా తీసుకెళ్ళండి అమ్మా.
ఎలా పడ్డావే?
అన్నయ్య, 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 ఏమైంది అన్నయ్య?
కాలు జారండి.
నిన్న గణేశుడే కాపాడాలి. మెహందీ అంటే ఇదే అన్నయ్య.
కొంచెం తేడాగా ఉందేంట్రా?
అలా అంటావేంటన్నయ్య?
ఆయ్ మేరీ జాన్.
ఏంట్రా ఇది?
స్వర్గానికి మనమేలా లేదు,
ఎయిడ్స్ కి హైవేలా ఉంది. పద.
హే కొడితే కొట్టాలిరా సిక్స్ కొట్టాలి, హే ఆడితే ఆడాలిరా రఫ్ ఆడాలి.
ఒరే రసూల్,
ఆ ఏంటకా?
షాంపూ బాటిల్ తెచ్చిపెట్టరా.
ఓ వందేవు.
డెబ్బై ఐదే కదరా.
పాతిక నా కమిషన్.
అక్కలాంటి దాన్ని నా దగ్గర కమిషన్ తీసుకుంటావా?
అది కరెక్టే, కమిషన్ వదిలే, ఖర్చులుగా పాతికి.
సరే తీసుకుంటావు.
కొడితే కొట్టాలి సిక్స్ కొట్టాలి. హే
తమ్ముడు, నీ పేరేంటి?
రసూల్. ఏ
మనకు చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి, చెప్తే ఇలా షాంపూ బాటిల్ కాకుండా షాంపెన్ బాటిల్ కొనుక్కునేంత ఇస్తాం.
మ్యాటర్ ఏంటి?
ఇలా కూర్చో, మనకు తుపాకీ కావాలి.
తుపాకీ? లపాకీల గురించి అడిగితే చెప్తాను కానీ తుపాకీలు నేను ఎక్కడి నుంచి ఇస్తాను సార్?
అమ్మయ్యా, తెలియదంటే వెళ్ళిపోతుందా అన్నయ్య?
సరే
సార్, తెలియదంటే వెళ్ళిపోవడమేనే సార్.
మరి
నాకు కొంచెం ఆలోచించుకునే టైం ఇవ్వండి సార్.
ఇంకా టైం కావాలా?
కొంచెం.
వీడి పేరు రసూలు కాకుండా వసూలు అని పెడితే కరెక్ట్గా ఉండేది. చాలా.
తుపాకీ అంటే ఇప్పటికిప్పుడు ఎక్కడ దొరుకుతుంది సార్? మీకు నిజంగా తుపాకీ కావాలా సార్?
అది అమ్మేవాడు కావాలి.
అస్గర్ కొంచెం ఎదరికెళ్ళి లెఫ్ట్ తీసుకోండి, గల్లీలో మూడో ఇల్లు. వాడమ్మే తుపాకీల కన్నా వాడే డేంజర్, కొంచెం హుషారుండండి. హే కొడితే కొట్టాలి రా, సిక్స్ కొట్టాలి. ఆ ఏంటక్క వెలిగిపోతున్నాం? ఆడితే ఆడాలి.
ఏయ్ చెల్లాయే
చూసుకోరా.
నాకు వదిలే అన్నా. ఏంటా ఏంటి విషయాలు? మంచి రాజా.
వస్తావా? రా రా రమ్మంటే రా రమ్మంటుంటే ఫ్రీ.
నువ్వు ఇక్కడే ఉండు.
సరుకంతా వెళ్ళిపోయిందా? లేదు. ఏంటి?
అస్గర్ కావాలి.
ఎందుకు?
అస్గర్ కావాలి.
ఏంటి పని?
అస్గర్, అర్థమైందా?
అన్నయ్య అడ్రస్ తెలిసింది కదా, ఇక వెళ్ళిపోదాం పద.
అందుకే నిన్ను ఇక్కడ ఉండమన్నా.
అన్న రమ్మంటున్నాడు.
బోల్, ఏం కావాలి?
గన్ను కావాలి. గన్.
నీకెవరు చెప్పారు నేను గన్లు అమ్ముతానని? యా గన్స్ గిన్స్ కూర్చునే మిల్తే. చల్ చల్. छोड़ दो उसको.
అది అలాంటిది మనకు ఒకటి కావాలి.
అర్థమైంది, నువ్వు పోలీసు కాదు, దెబ్బతిన్న పులివి. దీని అవసరం నీకుంది, అలాగే తీసుకో, కానీ ఖర్చు అవుతుంది.
ఎంతకొస్తుంది?
పాతిక వేలు.
నాకు కాదు, నీకెంతకొస్తుంది? ఇవి నీకెవరిచ్చారు?
ఏమిటయ్యా మరీ ఇంత తక్కువగా ఉంది? ఎన్ని గన్నులు అమ్మారు అసలు?
పాతిక.
అంతేనా?
అన్ సీజన్ కదా సార్.
ఛ, చెప్పు.
నన్ను ఐడియా చెప్పమంటారా? మన షోరూమ్ లో చిన్న స్కీమ్ పెడదాం.
ఏమిటి?
పోర్టబుల్ టీవీ కొన్న వాళ్ళకి నాటు తుపాకి ఫ్రీ, ప్రొజెక్షన్ టీవీ కొన్న వాళ్ళకి రివాల్వర్ ఫ్రీ.
ప్లాస్మా టీవీ కొన్నాడికి ఏకే ఫార్టీ సెవెన్ ఇద్దాం, ట్రయల్ కింద నిన్ను నన్ను కాల్చుకుంటాడు.
బాగలేదా సార్?
దరిద్రంగా ఉంది.
నిన్న అస్గర్కి చెప్తే బ్రహ్మాండంగా ఉందన్నాడు సార్.
ఎందుకనడు? ఆడో ఎదవ, మటన్ ఎక్కువ మెదడు తక్కువ. ఒరే ఒరే, నీ గురించి అనుకుంటున్నావయ్యా. వందేళ్లు ఏమిటి ఇలా వచ్చావు?
నా దగ్గరకు ఆడెవడో వచ్చి గన్నడిగి గొడవ పెట్టుకున్నాడు సార్.
ఎవడాడు? పోలీసా?
తెలీదు సార్, మా నాన్నని కొడుతుంటే నేను స్లిప్ ఇచ్చి వచ్చేసాను.
అదే చేత అడ్రస్ కూడా ఇచ్చి రాకపోయా? నా వైపు చూస్తావు ఎందుకయ్యా? రేపటి నుంచి వాడు సినిమా హాల్కి వచ్చినట్టు రోజు నీ అడ్డాకి వచ్చేస్తాడు. ఓ నాలుగు షోలు కంటిన్యూస్ గా ఇచ్చాడంటే ఈయన బయోడేటా మొత్తం చెప్పేస్తావు. దెబ్బతో రాంకోటికి రాంభజనే.
ఏమిట్రా మళ్ళీ వచ్చావు?
ఇక్కడ సోల్డరింగ్ రాడ్ పెట్టాను సార్.
వాడి దగ్గర తీసుకో.
ఇంత ఇంతింతే ఆలోచిస్తే ఇంత ఇంతింతే.
ఆ కుర్చీ ఎవరికిరా?
అది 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 నువ్వు కాలు పెట్టుకుంటే తెచ్చారన్నా.
అరే నా మీద నీకు అభిమానం పోలేదురా.
అవునన్నా.
ఏంట్రా అది?
మందన్నా. ఓ స్మాల్ ఇమ్మంటావా?
లార్జీ.
ఓకే అన్న. ఇది కొనడానికి షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడన్నా పద్దెనిమిది ఏళ్ళు చిన్న చిన్న కుర్రోళ్ళన్నా. చిచి, దేశం నాశనం అయిపోతుందన్నా.
రై, ఆ మాటకొస్తారా లేడీస్
చా చూడనే వాటరా అన్నా?
నీట్ కిక్కుడు లేకపోతే ఏమైనా కానీరా, ఈ మందు కొట్టడం అన్నది భయంకరమైన అలవాటురా.
ఓకే,
అస్సలు ఎంకరేజ్ చేయకూడదు.
కరెక్ట్ అన్నా.
మనలో కూడా రా పగలనక రాత్రనగా కళ్ళు తెగ తాగేస్తున్నారా.
అన్న వీళ్ళు మారే మార్గమే లేదన్నా.
అంత గమ్మున మారరా. ఇంకో లాజ్ చేసుకో. తాగిన వాళ్ళని చంపేస్తాం రూల్ పెట్టాలరా, అదొకటే మార్గం.
అవునన్నా.
భోజనం ఏం తిందాంరా?
భోజనం అంటే గుర్తొచ్చిందన్న, కిందోళ్ళు మనల్ని భోజనం ఇచ్చారు, అది మర్చిపోయమని మందేస్తున్నాం.
అయితే
మనం ఏమైనా తాగుబోతులు ఏంట్రా తాగి పడిపోవడానికి?
కరెక్టే.
ఇదిగో ఇక్కడ రెండు పెగ్గలేసి కిందకెళ్ళి నాలుగు ముద్దలు తినేసి గుడ్ నైట్ చెప్పి వచ్చేస్తాం.
కనిపెట్టరు కదన్నా.
చవరుగా భలేవాడివే రే. నేను తాగితే మా అమ్మ కూడా కనిపెట్టలేదు తెలుసా.
ఎలా మేనేజ్ చేసేవాడు అన్నా?
ఆ రోజు రాత్రి నేను ఇంటికి వెళ్ళగా. Good morning. ఏమండి?
ఏంటండి?
ఈ ఫ్లాట్ మీదేనా?
ఇదివరకే చూసారుగా.
బ్యాక్ నుంచి చూశాను, ఫ్రంట్ నుంచి చూడటం ఇదే ఫస్ట్ టైం.
నాన్సెన్స్.
నిన్నే
తాత. ఏంటన్నా అలా నడుస్తున్నావు?
ఇలాంటప్పుడే మనం అడుగు ఆచి తూచి వెయ్యాలి.
కరెక్ట్. ఆచి
రా బాబు.
నమస్కారం.
నమస్తే. నీకోసమే ఎదురు చూస్తున్నాం. ఏంటి బాబు మొహం అలా ఉబ్బింది? జలుబు చేసిందా? కూర్చోండి.
క్వశ్చన్ ఆన్సర్ రెండు ఆవిడే ఇచ్చేస్తుంది దేవత. ఆంటీ నైట్ డ్రెస్ కొంచెం హెవీగా లేదు?
Latest fashion.
ఈ రంగు బాగుంది, మంచి కలర్.
మా అమ్మాయి సెలెక్ట్ చేసింది బాబు.
ఆహా, నమస్కారం.
ఏమయ్యా వచ్చేసారా? నీకే ఓ నమస్కారం.
నీకే.
కూర్చో.
ఉమ్.
డిజైన్ బాగుంటే పడి చూస్తున్నాను.
మా అమ్మాయే కుట్టింది.
ఆహా,
పొద్దున పేపర్ చూసారా?
ఆ
నాంపల్లిలో మర్డర్ జరిగింది.
మీ అమ్మాయి చేసిందా?
మొన్నది బొమ్మ గీస్తే ప్రైజ్ వచ్చింది.
నిన్న మీ అమ్మాయిని చూస్తే నా ప్రాణం మీదకి వచ్చింది.
నమస్తే.
అయ్యో
ఏ ఏంట్రా
అన్నయ్య, నువ్వు అన్ని చూసా, ఈ ఫ్లోరింగ్ మిస్ అయ్యావు.
ఇది కూడా మా అమ్మాయే.
తుడిచింది కదా. ఇంక లేనా అన్నా?
దాని నుంచి అదే ట్రై చేస్తున్నానే.
దీన్ని బట్టి మనకు తెలిసింది ఏంటంటే పరమేశ్వరరావు గారి పాపకి
పొగరెక్కువ,
శుభ్రత ఎక్కువ.
అన్నం వడ్డించండి ఆంటీ.
వడ్డించాను కదా బాబు.
ఆ,
ఇంకొంచెం వెయ్యమని ఆడు ఉద్దేశం.
అలాగే.
లేకలే తినకూడదురా, కొంచెం కొంచెం తినాలి.
అలాగే.
పాప ఏం చదువుకుందా ఆంటీ?
బిఏ చదివింది బాబు.
ఆహా,
మగపిల్లల అల్లరి ఎక్కువైందని తర్వాత మేమే మాన్పించేశాం.
మంచి పని చేశారు. అసలే మీ అమ్మాయి కత్తిలా ఉంటుంది కదా. అంటే నా ఉద్దేశం కత్తి షార్ప్ గా ఉంటుంది కదా, అంత తెలివైందని.
కరెక్ట్ గా చెప్పావు బాబు. తను ఇంటర్లో ఉన్నప్పుడు మా ఎదురింటి అబ్బాయి కూడా ఇలాగే తను కత్తిలా ఉందనేవాడు.
వాడే ఉద్దేశంతో అన్నాడు.
పెరిగేనా బాబు?
దిగిపోద్ది.
దిగిపోతుందా?
అంటే పప్పుచారు రుచిపోద్దని.
మేము ఎవరిని పడితే వాళ్ళని భోజనానికి పిలవం బాబు.
అందరికీ నీ అంత పొలం ఉండదుగా బాబు.
నువ్వంటే ఏదో మంచివాడివి కాబట్టి.
అది
ఈ కాలం సిటీలో పిల్లలు మరీ చెడిపోతున్నారు బాబు. టెన్త్ పాస్ అవగానే సిగరెట్టు.
ఫెయిల్ అయితే మందు.
యా, ఇందాక మేము కూడా షేమ్ టు షేమ్ అదే టాపిక్ మాట్లాడుకున్నాం కదరా.
మీరు తాగొచ్చారు కదా.
అన్ని కరెక్ట్ గానే మేనేజ్ చేసామే, ఎలా దొరికేసాం?
భోజనం కుడి చేత్తో చేసి ఎడ చేయి కడుక్కుంటుంటే దొరకరు.
వాడు సామాన్యుడు కాదే బాబు. రాగానే నన్ను ఇక్కడ కొట్టాడు, నిన్నైతే ఏకంగా కౌగిలించేసుకున్నాడు.
వాడినంత ఈజీగా వదలకూడదు. మన పవర్ ఏంటో చూపించాలి.
jai chiranjeeva, జై jai chiranjeeva, jai chiranjeeva, jai chiranjeeva.
రే
అన్నా ఏం చేస్తారేమో.
ఆవో,
రండి సార్.
ఏంటి సిస్టర్?
కొత్త చొక్కా వేసావేంటి?
ఇవాళ హ్యాపీ బర్త్డే సిస్టర్.
నిజమా?
ఒట్టు అమ్మతోడు.
హ్యాపీ బర్త్డే వేణన్నయ్య.
Thank you sisters.
సాయంత్రం టెన్ డౌనింగ్ స్ట్రీట్కి వచ్చే.
ఎందుకు సిస్టర్?
నీ బర్త్డే మేం సెలబ్రేట్ చేసుకుంటాం.
మీరు సెలబ్రేట్, మరి నేనేం చేయాలి సిస్టర్?
బిల్లు కట్టాలి.
నా దగ్గర డబ్బులు లేవు సిస్టర్.
అప్పు చేయి, తప్పు చేయి, కానీ సాయంత్రం పార్టీ అరేంజ్ చేయి.
అసలు
అదే చేత వాణ్ణి కూడా తీసుకురాలే, లేకపోతే మా మీద పడి ఏడుస్తాడు.
అలాగే సిస్టర్.
మంచిది. ఈ రోజు పబ్బులో వాడితో ఆడుకుంటాను చూడండి, దెబ్బకి వాళ్ళూరు పారిపోవాలంతే.
మనల్ని ఎవడూ ఆపలేడు అసలు. పద.
ఆగండి,
ఇన్సైడ్ I'm giving party. లోపల నేను పార్టీ ఇస్తున్నాను.
బిల్లు బయటికి పంపిస్తాను, మీరు రండి.
రావచ్చు.
ఇదేంట్రా మనల్ని మాత్రం ఆపేశాడు?
అంటే ఈ సెటప్ కి గెటప్ సరిపోవట్లేదనే.
ఇప్పుడు ఏం చేద్దాం?
పది నిమిషాల టైం, పదివేలు క్యాష్, మిగతాది నాకు వదిలేయ్.
ఏంటి?
Yeah.
వెళ్ళండి sir.
Hey, take this.
Thank you sir.
Thanks.
Yo yo yo. Yo yo ma. Yo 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 ma ba ba bo bo. Yo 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 yo.
God!
Hey!
You look like a hero.
Look, look.
Fantastic. Nice dress.
Look hands.
Cute. Okay. Come on, let's go.
Thanks.
Friends, ఎవరైనా పుట్టినరోజు అంటే గిఫ్ట్ ఇస్తారు, లేకపోతే ట్రీట్ ఇస్తారు. కానీ మన ఫ్రెండ్ ఒకరు మనందరికీ తన డాన్స్ తో ఎంటర్టైన్మెంట్ ఇస్తానంటున్నారు. He is Mister Satyanarayana Murthy from Amalapuram.
శభాష్, ఆడిది మనూరే. నన్నా అయ్ బాబోయ్.
అటు కాదన్నయ్య, ఇటు.
కరెక్ట్.
ఎప్పుడు మనం అడుగు ఆచి తూచి వేయాలి అని నువ్వే చెప్పావు కదా.
లే.
ఎందుకు పనికొస్తావు నన్ను? ఆ? నీకు ఈ మధ్యన బాగా బాగా పెరిగిపోయిందా? పొద్దున్న గడుపుడే పది రూపాయలు కూడా తేలేకపోయావు. ఈ ముష్టి మూడు రూపాయలకి నాకు గ్లాస్ సారా కూడా రాదు.
ఏమయ్య, తప్పు తప్పు తప్పు.
ఏంటి అసలు మిమ్మల్ని చంపేస్తాను వాళ్ళ.
ఏయ్, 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 ఊరుకోవా. ఏంటే చిన్నపిల్ల కొడతా?
నిన్ను కడితే నువ్వు ఊరుకుండా, అందుకే చిన్న పిల్లలు పట్టుకుంటాను తప్ప.
ఏ ఊరుకోవా. ఇగో మర్యాద చెప్తున్నాను, చిన్నపిల్ల కొట్టకు.
అమ్మా ఏమే నిన్ను అడుక్కు రమ్మని చెప్పి పంపిస్తే రౌడీలు పెట్టి నన్ను కొట్టిస్తావే నువ్వు.
అమ్మా ఏడోకమ్మా నా బంగారు. ఇంకా నిన్ను చెప్తా కొడతాను, మళ్ళీ చంపుతారే.
తప్పగా. అమ్మా అనే ఏమైందనే? ఏమైంది?
లేకపోతే చిన్నపిల్ల కొడతాడు రాడు, తొక్కి నారదిస్తాని అనుకున్నావు.
అయ్యో తప్ప చచ్చిపోతున్నా. ఏమైంది?
లేకపోతే చిన్నపిల్ల మీద చేసుకుంటాడు రాడు, చంపేస్తాను. అడ్డు ఏడోకమ్మ, ఇంకేమనడులే. దా దా కూర్చో. అడ్డే నా బంగారు తల్లి. నాన్న నీ పేరేంటి?
సరస్వతి.
సరస్వత. ఏం చదువుతున్నావు?
చదవట్లేదు.
చదవట్లేదా? అయ్యయ్యో, ఎవరు చదువుకోకపోయినా పర్లేదు కానీ సరస్వతి చదువుకోకపోతే ఎలా? ఇదిగో నువ్వు రేపటి నుంచి పని మానేసి బాగా చదువుకో. ఎందుకంటే మీరు పని పిల్లలు కాదమ్మా, పసిపిల్లలు. ఇదిగో నువ్వు బాగా చదువుకుని ఇందిరాగాంధీ మహాత్మా గాంధీ ఉన్నారుగా, వాళ్ళంత పెద్దదానం అయిపోవాలి, సరేనా? ఆ విషయంలో మాత్రం మనం కాంప్రమైజ్ కాకూడదు. ఇదిగో ఈ డబ్బులతోటి బ్రెడ్ తిని పాలు తాగి బుజ్జో. ఇదిగో ఈ డబ్బులతోటి రేపు పొద్దున ఇడ్లీలు తిని మళ్ళీ పాలు తాగేసాయి. ఎల్లుండి ఏం చేస్తావు? ఈ డబ్బులన్నీ నువ్వు ఉంచేసుకో. ఉంచేసుకుని బాగా తిని బాగా చదువుకో. పని మనే. మో ఈ డబ్బులన్నీ ఇందులో దాచేసుకో, లేకపోతే ఆడు దొబ్బేస్తాడు. జాగ్రత్త దాచుకో నా బంగారు తల్లి. ఇదిగో వాళ్ళు లెగిస్తే ఈ కర్ర తీసుకుని ఆ నెత్తి మీద డబేల్మని కొట్టి చచ్చిపోతాడు యాదవా. దామా దా దా వెళ్ళమ్మా, ఇంకేం భయం లేదు. ఎవడైనా సరే చిన్నపిల్లలు కొడితే మాత్రం నా గుండె మండిపోతారా. ఆరేళ్ల పిల్లల్ని చూస్తే ఎవరికైనా కాల్చాలనిపిస్తుందిరా. దాన్ని పట్టుకొని తుపాకీతో కాల్చేస్తారు. నా కొడుకులు దొరికితే చంపేస్తాను, ముక్కలు ముక్కలు నరికి చంపేస్తాను, వాడిని చంపేస్తాను. నాకు భోగి మంటలో పాసామాలిసి తగలబెట్టాడు, తగలబెడతాడు శవాన్ని. లేకపోతే నా బంగారు తల్లిని చంపుతారా? రాయ్ నాడి చంపేస్తాను, వాడు వదిలిపెట్టను, చంపేస్తాను. నా బంగారు తల్లిని చంపేశారా, చంపేస్తాను, చంపేస్తాను.
ఏంటి వేణు, బంగారు తల్లేంటి, చంపడం ఏంటి? ఏమైంది తనకి? లవ్ ఫెయిలియరా?
ఓ రకంగా అలాంటిదే.
పేరేంటి?
లావణ్య.
అందంగా ఉంటుందా?
చాలా.
ఏం చదువుకుంది?
రెండో తరగతి.
రెండో తరగతా?
చంపేస్తాను, చంపేస్తాను నా బంగారు.
వస్తున్నా.
అడుగు రా. ఏంట్రా మీ అమ్మ మా అమ్మ ఇటు వచ్చారు, ఏం చేశావు?
ఏం చేసిందా? బడెగ్గొట్టి పొలాలెంట తిరుగుతూ పెత్తనాలు చేస్తుంది.
నా బంగారం బడి మానేయటమా? మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి. అసలు ఇవాళ స్కూల్ ఉండదు.
అవును మామయ్య, స్కూల్ లేదు, ప్రామిస్.
ఎందుకే లేదు?
ఆ స్కూల్ తాళాలు పోయి ఉంటాయి.
కాదు మామయ్య, మాస్టారే పోయారు.
అయ్యో
అయ్యో పాపం, నిన్న కూడా చూశాను, దుక్కలా ఉన్నాడే.
ఇవాళ కూడా అలాగే ఉన్నానమ్మా.
అయితే మీరు ఇంకా చచ్చిపోలేదండి?
ఇంకా లేదండి, మీరు చచ్చిపోమంటే చచ్చిపోతాను.
అయితే నువ్వు కలగానే ఉంటావురా.
చూసారా మాస్టారు, దీన్ని బడికెళ్ళమంటే మీరు పోయారని చెప్పింది.
అవును, మీరెందుకు వచ్చారటు?
మిమ్మల్ని పరామర్శిద్దామని వచ్చాను బాబు.
ఏమైంది?
మీ అమ్మగారు చచ్చిపోయారని చెప్పి నిన్న మధ్యాహ్నం స్కూల్ నుండి వచ్చేసి. ఏమా మీరు బాగానే ఉన్నారు కదా?
మా అమ్మని కూడా చంపేస్తావా నువ్వు?
ఏడుస్తుంది.
అన్ని మాయపోలురా నీకు.
అన్నయ్య, దాన్ని ఎప్పుడు నువ్వు వెనకేసుకొస్తున్నావు? గారాబు ఎక్కువైపోయింది.
ఈ పిల్లని ఇంకా ఇక్కడే ఉంచితే వాళ్ళ మామయ్యలాగే తయారవుతుందమ్మా. చూడమ్మా, ఒకే వరలో రెండు కత్తులు, ఒకే బోన్లో రెండు పుల్లు ఉండొచ్చు గాని ఒకే చూరు కింద వీళ్ళిద్దరూ మాత్రం ఉండకూడదమ్మా.
దా నాకా నెక్స్ట్ ఏం కల్పన?
పప్పుచారు.
ఓకే.
సత్యం, పక్కింటోళ్ల మనవరాల్ని ఎప్పుడైనా చూసావట్రా?
ఏ ఏమైంది దానికి?
ఎప్పుడు చూసినా మమ్మీ డాడీ అని మొత్తం ఇంగ్లీషేనంట. ఒక ముక్క కూడా తెలుగులో మాట్లాడదంట.
దానికి బాధపడడం దేనికి? లాగిన ఎత్తి మీద ఒకటి పీకావనుకో, దెబ్బకి తెలుగులో అమ్మా అని అరుస్తుంది.
అన్నయ్య, హైదరాబాద్ లో మీ బావగారి ఫ్రెండ్ కి తెలిసిన పెద్ద స్కూల్ ఉందంట అన్నయ్య.
ఈ వయసులో నీవు చదివేంటి బావా, ఏం చేద్దామని?
నాకు కాదు బావా, మన లావణ్యకి చాలా మంచి స్కూల్ అంట, పైగా ఇంగ్లీష్ మీడియం అంట. అక్కడ సీట్ దొరకడమే చాలా కష్టం అంట.
ఏ అంత ఇరుగ్గా ఉంటుందా?
అది కాదన్నయ్య, చాలా పెద్ద స్కూలు. అక్కడ ఆడుకోవడానికి గ్రౌండ్ ఉంది, చదువుకోవడానికి లైబ్రరీ ఉంది, ఈత కొట్టడానికి స్విమ్మింగ్ పూల్ కూడా ఉందంట.
కానీ అక్కడ మావయ్య ఉండడుగా.
ఏం మాట్లాడవేంటి బావా?
నాకు ఇష్టం లేదు.
ఏంట్రా ఇష్టం లేదు? దాన్ని ఇక్కడ ఉంచితే పల్లెటూరు మొద్దులా తయారవుతుంది.
అక్కడ పంపిస్తే బయట పుస్తకాలు మోస్తూ ఎద్దులా తయారవుద్ది.
దానికి ఇంగ్లీష్ రాకపోతే రేపు బయటికి వెళ్ళి ఎలా బతుకుతుంది బావా?
నేను ఉండగా దానికి బయటికి వెళ్ళి బతకాల్సిన కర్మేంటి బావా? ఇక్కడ ఉన్నంత చదువుకుంటుంది.
తర్వాత పేడ పిసుక్కుంటుందా?
ప్రైవేట్ పెట్టిస్తాం.
పెళ్ళెలా చేస్తాం?
నాకున్న వంద ఎకరాలు కట్టంగా ఇస్తాం.
అది కాదురా,
ఇంక ఈ విషయం మీద ఎవరైనా డిస్కషన్ పెడితే
తోలు తీస్తాం.
నా తల్లే.
మొండోడు అన్ని విడి బాపోలికలే, ఎవరిని మాట్లాడినివ్వడు.
ఏంటి మామయ్యని తిడుతున్నా?
ఏ నా కొడుకు నేను తిట్టుకోకూడదా?
Shut up.
వరే వా, నా బంగారం, ఇంత ఇదిగా ఇంగ్లీష్ మాట్లాడిస్తుండే ఇంకా కాన్వెంట్ దేనికే?
అది కాదన్నయ్య, ఆ కాన్వెంట్
మంచిదంటావు. అయితే ఓ పని చేద్దాం, నువ్వు మరింత ఇదిగా చెప్తున్నావు కాబట్టి, బావకు తెలిసిన వాళ్ళ స్కూల్ అంటున్నావు కాబట్టి, మీ ఆయనతో చెప్పి ఆ స్కూల్ ఏదో మనలో పెట్టుకోమను, ఎంత ఖర్చుని ఇచ్చేద్దాం.
హ్మ్.
మావయ్య,
ఏంట్రా?
పోనీ మనం హైదరాబాద్ వెళ్ళి స్కూల్లో చేరిపోదామా?
ఇప్పుడు ఈ ఐడియా నీకెందుకు వచ్చిందిరా?
అమ్మ ఏడుస్తుంది కదా పాపం.
నువ్వు వెళ్ళిపోతే మరి నేను ఏడుస్తాను కదా పాపం.
అలా నిజంగా ఉండిపోన్లే. ఓ వారం రోజులు ఉండి చార్మినార్, ట్యాంక్ బండ్, బుద్ధుడు బొమ్మ అన్ని చూసేశాక ఎవరైనా టీచర్ని పట్టుకొని గట్టిగా కొరికేస్తా. దాంతో వాళ్ళే మాకు ఈ పిల్లొద్దు బాబోయ్ అని పంపించేస్తారు.
తప్పమ్మా, అలా చేయకూడదు. జూ పార్క్ కూడా చూసి ఆ తర్వాత కొరికాయి.